హాయ్ అండి, ఈరోజైతే దసరా పండగ అండి. అందరూ కూడా ఎలా చేసుకుంటున్నారు? నాకైతే కుదరదండి పూజ చేసుకోవడానికి, అందుకనే రెగ్యులర్గా మనం ఎలా పని చేసుకుంటామో అలా చేస్తూ వస్తున్నాను. ఈ వీడియో మీరు పూర్తిగా చూడండి, మీకు కూడా నచ్చిద్ది అనుకుంటున్నాను. ఈ వీడియో అయితే నేను ఎప్పుడు పోస్ట్ చేస్తానో తెలియదు, అంటే పండగ అయిపోయినాకే అవుతుందేమో అనిపిస్తుంది నాకైతే. కానీ తప్పకుండా ఆఖరి వరకు చూసి మీరు ఈ వీడియోని చూస్తూ చక్కగా కొత్త వారు కూడా సబ్స్క్రైబ్ చేసేసేయండి. మీ అందరి ఆదరాభిమానాలతో నేను ముందుకు సాగిపోవాలని మాత్రం కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. మీరందరూ కూడా నన్ను ముందుకు నడిపిస్తారు కదా. అలాగే ఇక ఇక్కడైతే ఊడ్చేసిన తర్వాత నీళ్లు చల్లేసి ముగ్గేసుకుంటున్నానండి. ముగ్గు కూడా చాలా బాగుంది, కానీ పసుపు కుంకుమ వేయడానికి కుదరదు కదా, అందుకని చెప్పేసి. కానీ పసుపు కుంకుమ వేస్తే ఇంకా అందంగా ఉంటుందండి ముగ్గు, కానీ కుదరదులేండి, అందుకని చెప్పేసి నార్మల్గా ముగ్గు వేసుకుంటున్నాను. తర్వాత నేను ముగ్గు వేసినాక పక్కకు తిరిగి చూస్తే కోతి నడుచుకుంటూ వెళ్తుందండి. తర్వాత మీరు చూస్తారు, నేను కోతి అనుకోలేదు, కుక్క అనుకున్నాను ఫస్ట్ చూసి, తర్వాత కోతి అని చెప్పేసి నేను తర్వాత వీడియో తీసి చూపించానండి మీకు, చూడండి అది కూడా. అలాగే ఉదయాన్నే లేచిన తర్వాత మన ఇంట్లో పూలు, కొన్ని పూలు అవి కూడా చూపిస్తానండి నేను ఈ వీడియోలోనే, చూసేసేయండి, అది కూడా బాగుంటాయి. గులాబీ పువ్వు అయితే పూసింది, బాగుంది. ముగ్గు కూడా చూస్తున్నారా ఎంత చక్కగా ఉందో కదండి. నేనైతే అలా చూస్తూ ఉండిపోయాను. ఇదిగోండి మా రోడ్డు ఎంత సైలెంట్గా ఉందో, ఆ సైలెంట్లో చిన్నగా నడుచుకుంటూ వస్తుంది. అదిగోండి, <laughs> నాకైతే ఫస్ట్ చూడగాలనే గబాలన కుక్క అనుకున్నానండి. మా ఊర్లో కోతులు చాలా విపరీతంగా ఉంటాయండి. తర్వాత ఎప్పుడో కానీ చూపిస్తాను మీకు ఎలా ఉంటాయో ఏంటో. ఒక్క గులాబీ పువ్వు పూసిందండి, మొగ్గలైతే బాగా వచ్చినాయి. ఇక్కడైతే నేను ఏం చేస్తున్నానంటే పాల తాలకలకి ముందు రోజు బియ్యం నానబోస్తున్నాను. మా వారు అడిగారండి, పండక్కి మనము పూజ చేసుకోకపోయినా బ్రేక్ఫాస్ట్ కింద పాల తాలకలు చెయ్యి, చాలా రోజులు అయింది కదా అని అడిగారు. బాగా ఇష్టం అండి, మా అత్తయ్య అయితే బాగా చేసి పెడుతుండేది. తీపి అంటే బాగా ఇష్టం, వాళ్ళు చక్కగా స్వీట్ ఎక్కువగా చేసుకుంటూ ఉండేవాళ్ళు. అందుకని చెప్పేసి అడుగుతుంటారు ఎప్పుడైనా స్వీట్ చేయమని. కానీ ఈ మధ్య ఇంకా తగ్గిందండి, చాలా వరకు కూడా తగ్గించారు. ఎందుకంటే ఇంక మనం ఒక ఏజ్ వచ్చినప్పుడు షుగర్లు బీపీలు అవన్నీ వస్తుంటాయి, ఎందుకని చెప్పేసి తీపి చాలా తగ్గించారు. అలాగే ఉప్పు కూడా బాగా తగ్గించారండి మా వారు. ఇప్పుడైతే మాత్రం ఉప్పు వేస్తుంటే చాలు, ఎందుకు అంత ఉప్పు వేస్తావు, తగ్గించు తగ్గించు అంటున్నారు. ఈ మధ్య మరీ అట్లా అంటూ ఉన్నారండి. అలాగే ఇక్కడ బియ్యం అయితే నైట్ నానబోసుకుంటే ఉదయాన్నే మనం పిండేసుకోవడానికి బాగుంటుంది. ఎంతసేపు నానితే అంత బాగా వస్తాయండి. అలాగే ఇక్కడ ఉదయాన్నే చూస్తున్నారా, ఇక లేచిన తర్వాత నేను బయట ముగ్గేసి వచ్చిన తర్వాత బియ్యం కడిగేసుకొని ఆరేసుకుందాము. ఆరపెట్టేస్తే మనము బయట చిన్న పనులు చేసుకొచ్చేలోపు ఇక్కడ బియ్యం కూడా ఆరిపోతాయి, తర్వాత మిక్సీ చేసుకోవచ్చు అనుకుంటున్నాను. అలాగే పిల్లలకు కూడా బాగా ఇష్టం అండి పాల తాలికలు. మేము చేసుకొని కూడా చాలా రోజులు అయింది, అందుకని చెప్పేసి చేద్దాంలే అనిపించి చేస్తున్నాను. దసరా రోజు అయితే మాత్రం ఇది ఒక్కటేనండి మా స్పెషలు. అంతేకాకుండా మేము దసరా రోజు గారెలు, చికెను అవి తెచ్చుకుంటూ ఉంటాము. అంటే దేవుడు పూజ అయిపోయిన తర్వాత చేస్తుంటాము. కానీ ఈరోజు మాత్రం దసరా రోజు ఈసారి గురువారం వచ్చింది కదండి దసరా, అందుకని చెప్పేసి అవి కూడా తీసుకురాలేదు. ఇది ఒక్కటేనండి మా స్పెషల్. మీరైతే ఏం చేసుకుంటున్నారు? మీరందరూ కూడా దసరా సెలబ్రేట్ చేసుకుంటూనే ఉంటారు కదండి. నేను ఈ వీడియో పోస్ట్ చేసేలోపు మీ దసరా పండగ కూడా అయిపోతుంది కాబట్టి మీరందరూ కూడా ఎంజాయ్ చేసేసే ఉంటారు. ఇక స్కూళ్ళకి పిల్లలు, ఆఫీసులకి పెద్దవాళ్ళు కూడా వెళ్ళిపోతూ ఉండొచ్చు బహుశా నేను ఈ వీడియో పోస్ట్ చేసేలోపు. కానీ ఈసారి దసరా అయితే ఇలాగా మాకు నార్మల్గా గడిచిపోయిందండి రోజు అంతా. మేమేమి హడావుడిగా చేసుకోలేదండి, చేసుకోలేకపోయాము. మా పిల్లలు కూడా అంటుంటారు, ఎందుకమ్మా దసరాకి నువ్వు కానీ ఏదో ఒక పండగకి ఏదో ఒకటి చెప్తావు ఏందమ్మా పూజ చేయకూడదని అనని. ఏం చేస్తామండి, దేవుడు మనకి అలాగా అలా నిర్ణయిస్తాడు ఒక్కొక్కసారి, తప్పదు కదా ఆడవారికి. ఇదంతా కూడా కామన్ అండి, సృష్టిలో ఒక భాగమే కదా. అలాగే ఇక్కడైతే మాత్రం ఉదయాన్నే కొద్దిగా జల్లు పడిందండి వర్షము. ఇక్కడైతే నేను ఇంకా కందిపప్పు కడుగుతున్నానండి, ఎందుకంటే పాల తాలికల్లోకి పప్పు కావాలి కదా, ఉట్టిపప్పు, అందుకని చెప్పేసి కుక్కర్లో పెట్టేద్దామని చెప్పేసి కడిగేస్తున్నాను. ఇకైతే మా సైడ్ అయితే మాత్రము పాల తాలికల్లో పప్పు వేసుకొని తింటామండి, నెయ్యి పప్పు. కొంతమంది ఉట్టిదే తినేస్తారండి కొన్ని సైడ్లు, కొన్ని ప్రాంతాల్లో. మా సైడ్ అయితే ఇలా తింటారు, బాగుంటుంది. పొంగల్లో పప్పు వేసుకొని ఎలా తింటారో అలాగే పాల తాలికల్లో కూడా. ఇకైతే నేను ఇంకా పిండి పట్టుకుంటున్నానండి, మిక్సీ చేసుకుంటున్నాను. బియ్యం అయితే తడి పొడిగా ఆరినాయి, పొడిగా ఆరకూడదండి మళ్ళీ, అలాగని బాగా పొడి అయిపోకూడదు, అదే తడి ఆరిపోకుండా చూసుకోవాలి మనం, తడి పొడిగా ఉండాలి బియ్యం, ఎందుకంటే తాలిక మనకి బాగా రావాలంటే అలా చేయాలి. ఇంక ఇక్కడైతే మిక్సీ పట్టేసుకున్నాను, చిన్న జార్లో పట్టుకుంది, ఎందుకంటే క్వాంటిటీ తక్కువే కదండి. ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చేసేవాళ్ళు అయితే ఇబ్బంది, కానీ మనం ఇంట్లోకి కొంచెం కొంచెంగా చేసుకునేటప్పుడు చిన్న జార్లో అయితే బాగా తొందరగా మెదిగిద్దని ఇట్లా పెట్టాను. ఇంకా జల్లెడ పట్టేసుకుంటున్నానండి పాల తాలికలు అయితే తయారు చేసుకోవడం కోసము. అలాగే ఈరోజైతే మా అమ్మాయి, మా పెద్దమ్మాయి, వాళ్ళ నాన్న ఇద్దరు కూడా గుంటూరు వెళ్తున్నారు. మాకు గుంటూరులో పెళ్ళి ఉందండి. అంటే నా తరపు బంధువులు. రేపు ఉందండి పెళ్ళి, దసరా తర్వాత రోజు. దసరా రోజు అయితే మాత్రము అమ్మాయిని పెళ్లి కూతుర్ని చేసి అలా భోజనాలు పెడుతున్నారు దేవుడికి పెట్టుకొని. అందుకని చెప్పేసి వాళ్ళిద్దరు వెళ్తున్నారు. చూస్తున్నారా, నేనైతే జల్లెడిని ఇక్కడ ప్యాక్ చేసుకుంటానండి. పురుగులు అవన్నీ కూడా ఏమి రాకుండా జల్లెడ మాత్రము ఏ అయినా సరేనండి నేను కవర్లలో పెట్టేసుకుంటాను. ఆ జల్లెడ నా పెళ్ళైన కొత్తల్లోదండి. అప్పటి నుంచి ఇప్పుడు దాకా అదే వాడుతున్నాను. ఎందుకంటే మనము భద్రపరుచుకునే విధానంలో ఉంటుంది. అలా భద్రపరుచుకున్నాం అనుకోండి, పాడవకుండా నీట్గా ఉంటాయి వస్తువులు. అలాగే ఇంకా ఇక్కడంతా కూడా మెస్ అయిపోయింది బాగా, అందుకని చెప్పేసి క్లీన్ చేసుకుంటున్నాను. మిక్సీ కూడా మనము ఎప్పటికప్పుడు ఏ వేసినా సరే క్లీన్ చేసుకోవాలి. లేకపోతే మనకి చూడటానికి ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే అనారోగ్యాలు వస్తాయి, బొద్దింకలు అవన్నీ వచ్చి. ఇప్పుడైతే నేను ఇంకా పిండి పట్టేసుకున్న తర్వాత, జల్లెడ పట్టుకున్న తర్వాత వేడి వేడి నీళ్ళు అయితే కావాలి మనకి పిండి కలుపుకోవడానికి. ముందుగానే నేను తాలికల కోసం అని చెప్పేసి ఒక్కసారి నీళ్లు పెట్టేశానండి. పాల తాలికలు ఉడికించుకోవాలి కదా మనము, అందుకని చెప్పేసి నీళ్లు మొత్తం పెట్టేశాను. మనం ఆ నీళ్ళని వేడైన తర్వాత కొద్దిగా పిండిలో వేసుకొని కలుపుకోవాలి. కొంచెం జాగ్రత్తగా చూసి కలుపుకోవాలి, లూజ్గా కలుపుకోకూడదండి. మా అత్తయ్య అయితే బాగా చేస్తుందండి పాల తాలికలు కానీ, అరిసెలు కానీ, చెక్కలు కానీ, పిండి వంటలు బాగా చేస్తుంది. అందుకని మా వారికి కూడా అట్లాంటివి అంటే బాగా ఇష్టము. ఇక్కడైతే నేను ఇక నీళ్లు తీసుకున్నా కదా పిండి కలుపుకోవడానికి, తర్వాత ఇంకా సగ్గుబియ్యం వేసానండి ఆ నీళ్ళల్లో, ఎందుకంటే బాగా టేస్ట్ ఉంటుందని పాల తాలికలు. ఇంక ఇక్కడ మనం కావాలంటే చేత్తో అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఇలాగా చక్రాల గిద్దలు ఉంటాయి కదండి, వాటితో అయినా చేసుకోవచ్చు, మన ఇష్టం, ఇంకా దేంతో అయినా చేసుకోవచ్చు. నేనైతే ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటాను. తక్కువ తక్కువ క్వాంటిటీ అయితే చేత్తో చేసి పడేస్తుంటాను, లేకపోతే చక్రాల గిద్దలు పెడతాను. మీకు చూపిద్దామని చెప్పేసి అలాగ రెండు విధాలుగా చేసుకోవచ్చని అలా చూపిస్తున్నానండి. ఇంకా అవి ఉడికేలోపు నేనేం చేస్తున్నానంటే మినప్పప్పు, రేపొద్దున్న నుంచి ఇంకా స్కూల్ ఉందండి పిల్లలకైతే, మరి స్కూల్కి వెళ్ళాలి కదా, మరి టిఫిన్కి వేసుకోవాలి కదా. ఇప్పుడు దాకా అయితే ఇంట్లో ఉన్నారని రకరకాల టిఫిన్స్ అయితే చేసుకున్నాం. ఇంక ఇక్కడి నుంచి మనము ఇడ్లీ దోశ, ఇంక ఇడ్లీకి అయితే వేసానండి. తర్వాత ఇక్కడ చూస్తున్నారా, పాలల్లో పిండి మనం కొంచెం పిండి అయితే తీసి పెట్టుకుంటామండి. తడిపిండి మనము తాలికలు ఒత్తుకున్న తర్వాత మనము అవి ఉడికినాక ఈ పిండి పాలు రెండు కలుపుకొని అయితే పోస్తూ ఉంటాను నేను. అలా పోస్తే మనము ఇంకా చిక్కబడిపోతుంది. ఇప్పుడైతే మనము అది పోసే ముందు ఆ తాలికలు ఉడికినాయి అనుకున్నప్పుడు బెల్లం వేసుకోవాలి ముందు. ఆ నీళ్ళల్లో బెల్లం వేసి బెల్లంలో కొద్దిసేపు ఉడికించుకోవాలి. అప్పుడు బెల్లం తీపికి మొత్తం కూడా తాలిక తీయగా వచ్చేస్తుంది. ఇంకా అది ఉడికిన తర్వాత యాలకులు కొట్టి పెట్టుకున్నానండి. ఇంకా ఈ పిండిలో పాలు పోసి కలిపి పెట్టుకున్నాను కదా, ఇది కూడా పోసేస్తున్నాను. ఇక చక్కగా మనకి చిక్కగా వచ్చేస్తుంది పాల తాలికలు. నాకు కూడా అండి, నాకు కూడా కొన్నిసార్లు పోతూ ఉంటుంది పాల తాలికలు చేయడం మాత్రము. కానీ వచ్చు, కానీ ఒక్కొక్కసారి హడావుడిగా అటు ఇటు చూస్తూ పని చేస్తూ ఏదన్నా మిస్ అయ్యామనుకోండి, తాలిక నాకు అంతా బాగానే ఉంటుందండి, కొంచెం గట్టిగా వస్తుంది. ఏంటంటే మనం కుడుములు ఉంటాయి చూసారా, తినే కుడుములు తిన్నట్లుగా అట్లా వస్తుంది. ఒక్కోసారి చాలా బాగా వస్తుంది. ఈరోజైతే బాగానే కుదిరిందండి. మా వాళ్ళు కూడా అంటుంటారు బాగుందమ్మా ఈరోజని. అంటే ముందుగా కొంచెం టేస్ట్ చూసారులేండి మా వాళ్ళు, తీపి సరిపోయిందా లేదా అని కొంచెం టేస్ట్ చూసారు, అప్పుడు అంటున్నారు. కానీ మనమైతే ఇంట్లో ఇలాగా తయారు చేసి పెట్టుకుంటే కొంచెం ఒక్కోసారి వచ్చినా రాకపోయినా మనం ప్రయత్నాలు చేస్తుంటే అండి ఏదైనా కానీ తప్పు లేదు. ఒక్కొక్కసారి కుదరొచ్చు. పెద్ద పెద్ద వంటలు చేసే వాళ్ళకు కూడా అండి, నేను అన్నాను కాదు కానీ పెద్ద పెద్ద వంటలు చేసే వాళ్ళకు కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క భోజనాల్లో ఒకళ్ళే చేస్తారు, కానీ ఒక్కొక్క చాట కుదిరిద్ది, ఒక్కొక్క చాట కుదరదు. అట్లాగా ఏదో ఒకటి మనము చేస్తూ ఉంటుంటేనే ఆడవాళ్ళకి అన్నీ కూడా వస్తూ ఉంటాయి. ఇప్పుడైతే పాల తాలికలు బాగా చక్కగా నెయ్యి వేసుకొని పప్పు వేసుకొని బాగా వేడి వేడి పాల తాలికలు అయితే తింటున్నారండి. ఎందుకంటే వాళ్ళు గుంటూరు వెళ్ళాలి కదా, అక్కడ మాకు ఫంక్షన్ ఉందని చెప్పాను కదా, అందుకైతే వీళ్ళిద్దరు రెడీ అయిపోయి ముందుగా తినేసి బాగుందని చెప్పుకుంటున్నారు. అలాగే ఇద్దరు కూడా మ్యాచింగ్ మ్యాచింగ్ వేసుకున్నారండి కావాలని చెప్పుకొని. ఒక్కొక్కసారి మా పిల్లలు ఏం చేస్తారంటే, డాడీ నువ్వేమో నేను వేసుకున్న కాంబినేషన్లో వేసుకో కలర్స్, వాళ్ళ చెల్లి ఏమంటది, మమ్మీ నా కాంబినేషన్లో నువ్వు వేసుకోవాలి, ఎక్కడికైనా మేము బయటికి వెళ్ళేటప్పుడు ఇంతే అంటారండి. పెద్ద అమ్మాయి ఏమో వాళ్ళ డాడీకి చెప్పిద్ది, నాకేమో నా చిన్న పాప చెప్పిద్ది. అలా మాత్రం ఒకే రంగుల్లో వేసుకెళ్దామని చూస్తుంటారు అనమాట. ఒక్కోసారి కుదిరిద్ది, ఒక్కోసారి కుదరదు కదండి, అన్నీ కుదరాలని లేదు. ఇప్పుడైతే మాత్రం వీళ్ళకి సెట్ అయిపోయింది ఇట్లాగా, ఇద్దరు కూడా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో వేసుకొని వెళ్తున్నారు. మా పెద్ద పాప అయితే తన డ్రెస్ అయితే చూపిస్తుంది, బాగుందా అని అడుగుతుంది. బాగుందమ్మా అని చెప్పాను. ఇంకా చిన్న పాప అయితే మూతి ముడుచుకొని కూర్చుందండి. వాళ్ళ అక్క వెళ్తుందని బయటికి మూతి ముడుచుకొని కూర్చుంది, బొంగ మూతి పెట్టింది. లేదులేమ్మా మనం కూడా తర్వాత వెళ్దాం, నెక్స్ట్ టైం మనమే ఇంకా వెళ్ళేది ఫంక్షన్కి అని చెప్పాను. ఇంకైతే ఇక్కడ తను కూడా తింటుందండి. తినేసి సూపర్ ఉందమ్మా అని చెప్తుంది. తీపి అంటే ఇష్టము, బాగా స్వీట్స్ ఇష్టపడుతుంది. కానీ ఈ మధ్య తగ్గిందండి, ఇంకా చిన్నప్పుడు అయితే ఇంకా బాగా తినేది. ఇక్కడైతే ఇంకా నేనైతే ఇక మీకు నేను కూడా రెడీ అయిపోవాలండి. చూస్తున్నారా నా అవతారం ఎలా ఉందో అని చెప్తున్నాను. ఇకైతే మాత్రము నేను కూడా తర్వాత స్నానం చేసి మామూలుగా రెగ్యులర్గా ఉన్నట్లుగా మనము డ్రెస్ వేసుకుందాం అనుకుంటున్నాను. ఇంకా మా చిన్నమ్మాయి అయితే ఇదిగోండి పండగకైతే ఆమె రెడీ అయిపోయింది. చూస్తున్నారా, హ్యాంగింగ్స్ పెట్టింది చెవులవి, అవి షిరిడీలో తీసుకొచ్చుకుందండి. బాగున్నాయి, ఈ డ్రెస్ మీదకి మ్యాచ్ అయినాయి అని పెట్టుకుంది. బాగా తనకి ఇష్టం అండి ఇట్లాంటివన్నీ కూడా. ఇకైతే డ్రెస్ ఎలా ఉందండి, ఇది మాత్రము పాత డ్రెస్సేనండి ఎప్పటిదో. బాగుందా అండి? అలాగే లైక్ కూడా చేయండి. మీ అందరి ఆదరాభిమానాలతో నేనైతే ముందుకు సాగిపోవాలనుకుంటున్నాను. మీరందరూ కూడా నన్ను ముందుకు నడిపిస్తారని మాత్రం ఆశిస్తున్నానండి. ఇక ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నానండి. బాయ్ అండి.